వేద జ్యోతిష్ శాస్త్రం ప్రకారం గ్రహాల సంచారాలు మొత్తం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులకు నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. అయితే సంచారం అంటే గ్రహాల కదలిక. ఒక గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశించినప్పుడు ఇక దాని సంచారం అంటారు. అయితే ఇక జ్యోతిష్ శాస్త్రం ప్రకారం అన్ని గ్రహాలకు ఒక నిర్దిష్ట కాలం తమ రాశి చక్రాలను మార్చుకుంటూ ఉంటాయి. అయితే ఒక గ్రహం తన రాశి మారినప్పుడు అది రాశి చక్ర గుర్తులను ప్రజలకు ప్రభావితం చేస్తుంటుంది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మార్చి నెలలో అనేక ప్రధాన గ్రహాల సంచారం జరుగుతుంది. అంతేకాకుండా మార్చి ఇరవై తొమ్మిదో తేదీన షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతుంది. మార్చి పదిహేనున బుధుడు మీనరాశిలోకి మీనరాశిలో అస్తమిస్తాడు. అలాగే మార్చి ప్రారంభంలో శుక్రుడు మీనరాశిలో తిరోగమనంలో ఉంటాడు. ఇది కాకుండా మార్చిలో సూర్యుడు శని కలయిక కూడా దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత మీనరాశిలో జరగబోతోంది. అటువంటి పరిస్థితుల్లో మార్చి నెలలో గ్రహాల సంచారం పన్నెండు రాశులపై సానుకూల, ప్రతికూల, అలాగే మధ్యస్థమైన ప్ర ప్రతిఫలితాన్ని చూపిస్తుంటుంది. కానీ మార్చి నెలలో ఐదు రాశుల వారికి విధి మారబోతోంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే వాళ్ళ తలరాత మారబోతోంది. అయితే మార్చి నెలలో ఐదు గ్రహాలు తమ కలయిక మార్చుకుంటాయని అయోధ్య జ్యోతిష్కుడు పండిట్ కల్కీరామ్ చెప్పారు. మార్చి రెండున శుక్రుడు మీనరాశిలో తిరోగమనం చెందుతాడు. మార్చి పద్నాలుగున గ్రహాల రాజు అయిన సూర్యుడు మీనరాశిలో సంచరిస్తాడు సంచరిస్తాడు. ఇక మార్చి పదిహేనున బుధుడు మీనరాశిలో తిరోగమనం చెందుతాడు. దీంతో పాటు గ్రహాల రాకుమారుడు బుధుడు పదిహేడవ తేదీన రాశిలో అస్తమిస్తాడు. మార్చి ఇరవై తొమ్మిదిన శని మీనరాశిలోకి ప్రవేశించి షష్ఠగ్రహ కూటమిని ఏర్పాటు చేస్తాడు. ఇక ప్రతి మార్చి నెలలో ఐదు గ్రహాల సంచారం, ఐదు రాశుల వారికి ప్రయోజనం రెండు కూడా జరుగుతాయి. అసలు ఏం జరగబోతుంది, ఎలాగ ఫలితం రాబోతుందో చూద్దాం. మొదటగా మేషరాశి వారికి మార్చి నెల చాలా శుభప్రదంగా ఉంటుంది. సూర్యుని ప్రభావం వల్ల మేషరాశి వారికి ఒక కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా పెరిగి వాళ్ళకి అద్భుతమైన ప్రభావం చూపబోతుంది. ఆత్మవిశ్వాసం అనేది బలపడుతుంది. అలాగే స్థానికుల జీవితాల్లో స్థా సానుకూల మార్పులు కనిపిస్తాయి. వాణిజ్యంలో వృద్ధి చెందుతారు. గత కొన్ని రోజులుగా మేషరాశి వారికి ఖచ్చితంగా వాళ్ళకి అనారోగ్య సమస్య అనేది ఏర్పడుతుంది. అయితే ఆ అనారోగ్య సమస్య నుంచి బయటపడి వాళ్ళు ఖచ్చితంగా ఒక మంచి దారిన వెళ్ళడానికి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి కూడా ఉపయోగపడుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ నెలలో అనేకమైన విజయాలు ఏర్పడతాయి. యొక్క వ్యాపారాల్లో విస్తరణ జరుగుతుంది. ఉద్యోగ దృక్పథం నుంచి ఈ నెల శుభప్రదంగా ఉంటుంది. ఆనందం, అదృష్టం కూడా సాధించబడతాయి. అలాగే స్థా స్థానిక అక్కడ పూర్వీకుల ఆస్తిలో వీళ్ళకి వాటా వస్తుందన్నమాట. అంతేకాకుండా మిథున రాశి వారికి ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే వీళ్ళు పెట్టిన పెట్టుబడులు కలిసి వస్తాయి. ఇక తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు మార్చి నెలలో కొత్త ఉద్యోగం ప్రారంభిస్తారు. దీంతో పాటు విదేశాల్లో వాణిజ్యం విస్తరిస్తుంది. లేదంటే విదేశ విదేశాలకు వెళ్ళే అవకాశం ఏర్పడుతుంది. విదేశాల్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి స్థిరత్వం వస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వాళ్ళకి శాలరీ ఇంక్రిమెంట్ రావటము, వాళ్ళు ఏ శాలరీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారో అది కూడా సంక్రమిస్తుంది. తండ్రి పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఇక ఆ తర్వాత బాగా కలిసి వచ్చే రాశి ఏంటి ఈ ఐదు గ్రహాల రాశి కదలికల వల్ల అంటే కుంభరాశి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు సమాజంలో గౌరవాన్ని పొందుతారు. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే చాలా అంటే చాలా మెరుగుపడుతుంది. ఎందుకంటే కుంభరాశి వారికి గత కొన్ని రోజులుగా శని, ఏళ్ళనాటి శని ప్రభావం కారణంగా అసలు మట్టి బంగారం ముట్టుకున్న మట్టి అయిపోతుంది అన్నంత వేదనకి గురవుతున్నారు. అసలు ఏ విషయంలోనూ వాళ్ళకి కలిసి రావటం లేదు. అలాంటి వాళ్ళకి ఇదొక ఉపశమనం కలిగించే వార్త. ఉద్యోగాల కోసం చూస్తున్న వారికి ప్రభుత్వ రంగంలో విజయం సాధిస్తారు. ఆదాయం పెరుగుతుంది, వైవాహిక జీవితం పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇక తదుపరి మీనరాశి ప్రయోజనకరంగా ఉంటుంది మార్చి నెల. ఈ నెలలో భౌతిక ఆనందం పెరుగుతుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు రాస్తా వస్తాయి. వీళ్ళు పనిలో సీనియర్ నుంచి మద్దతు పొందడమే కాకుండా వీళ్ళకి అనుకోని ఒక అద్భుతమైన యోగం పడుతుంది అనమాట. అయితే ఇక ఉద్యోగ రంగంలో కూడా వీళ్ళకి మంచి వృద్ధి ఉంటుంది. మరి విన్నారు కదా, ఈ ఐదు రాశుల వాళ్ళకి మార్చి నెలలో ఎటువంటి ప్రయోజనాలు ఏర్పడతాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.